హాయ్, నా పేరు విష్ణు. వనక్కం. నేను ఒక సివిల్ ఇంజనీర్ని. నేను ఏ కంపెనీయో ఏ వర్క్స్ జరుగుతుందో అవన్నీ రాబోయే వీడియోస్లో చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆయన ఎందుకు కిందకు దిగుతున్నారు అంత రిస్కీగా, ఎందుకు అంత రిస్క్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారేమో, కానీ ఆయన విత్ సేఫ్టీతో దిగుతున్నారు. చూసారా, చేతికి గ్లౌజెస్, గ్రిప్ గురించి, safety helmet, jacket, shoes, safety belt వగేరా సబ్ కుచ్ ఆయన వేసుకున్నారు కాబట్టి రిస్క్ చేసి కిందకు దిగుతున్నారు. ఆయన ఎందుకు దిగుతున్నారు ఒకసారి మనం కూడా చూసేద్దాం. వీడియో చూడండి గాయస్. మీరు అనుకుని ఉంటారు ఆయన ఒకరే ఎలా దిగుతున్నారు. లేదు గాయస్, మేము కూడా ఉంటాం. సేఫ్టీ ఆఫీసర్ ఉంటారు, మా క్వాలిటీ మేనేజర్ ఉంటారు, జూనియర్ ఇంజనీర్, సైట్ ఇంజనీర్ అందరూ ఉంటారు. పైన కూడా ఒక ఆయనకు సంబంధించిన ఒక ఆయన ఉంటారు. ఎందుకంటే అన్నీ చూసుకోవాలి కాబట్టి పైనుంచి రోప్ ఎలా ఉంది మొత్తం అంతా చూసారా, కమ్యూనికేషన్ చేసుకుంటున్నారు వాళ్ళిద్దరూ. మీ మైండ్లో చాలా డౌట్స్ వచ్చే ఉంటాయి. ఇప్పుడు ఆయన చేసేది రీబాండ్ హ్యామర్ టెస్ట్. ఇప్పుడు స్టార్టింగ్ ఏం చేస్తారంటే స్క్రబ్బర్ ఉంటుంది, ఆ స్క్రబ్బర్తో పుట్టి పెయింట్ వగేరా మొత్తం అన్ని తీసి దాని తర్వాత ఒక బాక్స్ వేస్తారన్నమాట. బాక్స్లో 10 బాక్స్ డివైడ్ చేస్తారు. ఇప్పుడు ఆయన చేతిలో ఉంది చూసారా, అదే రీబౌండ్ హ్యామర్ మిషన్. ఎంత సేఫ్టీగా చేస్తారు చూసారా, మొత్తం బెల్ట్ వగేరా హ్యాండ్ గ్లౌసెస్ మొత్తం పెట్టుకుని. ఆ మిషన్ ఎందుకంటే ఇప్పుడు కాంక్రీట్లో కాలంలో concrete వేసాం కదా, దాని స్ట్రెంత్ చెక్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు M25 వేసాం అనుకో, M25 above రావాలి అది. ఇప్పుడు M30 కాలం అన్నమాట, అది M30 కంటే ఎక్కువ ఉండాలి. ఇప్పుడు చూసారా, బీమ్ M30 10 బాక్స్లో 10 బాక్సెస్ ఉన్నాయి చూసారా, అది మొత్తం స్క్రబ్బింగ్ స్టోన్తో మొత్తం అంతా అక్కడ పుట్టి తీసి 10 పాయింట్స్ తీసుకుంటున్నాం అన్నమాట. యావరేజ్ పాయింట్ వస్తుంది మీకు, అలాగే ఎంపీఏ వస్తుంది అన్నమాట. ఎంత స్ట్రెంత్ ఉందో ఆ స్ట్రెంత్ అంతా మేము రికార్డ్ చేసుకుంటాం. ఓకే గాయస్, ఈ రోజుకి ఇదే. రేపు కొత్త వీడియోతో వస్తా, కొత్త టాపిక్తో వస్తా. ఎంజాయ్ చేయండి. Bye bye.